Hello guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ముందుగా మీ అందరికీ హ్యాపీ నవరాత్రి. ఇంకా స్టార్ట్ అయిపోయినాయి కదా నవరాత్రులు, ఇంకా అందుకని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే టెంపుల్కి అని చెప్పా కదా, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఆ టెంపుల్ గురించి. అండ్ ఈ రోజు అక్కడ సెలబ్రేషన్స్ ఏమేమి చేస్తారనేది ఈ వీడియోలో మేము చూపించేస్తాము, చూసేయండి. అమ్మా.
ఇంకా మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. మేమైతే ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళామన్నమాట టెంపుల్కి. ఇంకా ఫుల్ లైటింగ్ అయితే ఉంది చూడ్డానికి, ఇంకా కళ్ళు సరిపోలేదు, అంత బాగుందన్నమాట ఇక్కడ. ఈ వీడియో వచ్చేసి నవరాత్రి ఫస్ట్ డే అనమాట. మార్నింగ్ అయితే కలసం పెట్టారు, ఇంకా మేమైతే ఈవినింగ్ వెళ్ళాము. సో మీకు కలసం వీడియో అయితే చూపించలేదు. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ దసరా ఈ టెంపుల్లో 50th చేస్తున్నారనమాట. అంటే ఇప్పటికీ హాఫ్ సెంచరీ అనమాట. ఇన్ని డేస్ నుంచి ఇక్కడ ఇంత గ్రాండ్గా అయితే పూజలు చేస్తున్నారు. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే నవరాత్రులు 9 డేస్ అయితే ఇక్కడ అమ్మవారిని పెట్టి డిఫరెంట్ డిఫరెంట్గా అమ్మవారిని పెట్టి అలంకరిస్తారు. రోజుకి ఒక అమ్మవారి రూపాన్ని అయితే పెడతారనమాట ఇక్కడ. ఇంకా అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. అండ్ మీకైతే ప్రతిరోజు ఏ రోజు ఏ అలంకరణ చేశారనేది పర్టికులర్గా అయితే వీడియో తీసి అయితే పెడతాను, మీరు అవన్నీ మిస్ అవ్వకుండా అయితే చూసేసేయండి. ఈరోజు ఏ అమ్మవారి రూపం పెట్టారనేది మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే తెలిసిపోతుంది. చూసారా లైటింగ్ కూడా ఎంత గ్రాండ్గా ఉందో, ఇంతమంది వస్తారనమాట ఇక్కడ విజిట్ చేయడానికి, అంత ఫేమస్ మన అమ్మవారు. ఇక్కడైతే మనం ఫస్ట్ దీపం పెట్టుకొని ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మమ్మీ అయితే దీపం పెడుతూ ఉంది. అలాగే ప్రతి ఈవినింగ్ కూడా ఇక్కడ ప్రోగ్రామ్స్ అనేది చేస్తారు, డ్యాన్స్, మ్యూజిక్ ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రతి ఈవినింగ్ అంటే డైలీ అనుకోకండి, ఈ నవరాత్రులు అయ్యే వరకు.
కొండంత దేవుడవని కొండంత ఆశతోని కొండ చేరవచ్చితిని కొండ తీర్చి కాపాడరా. కొండంత దేవుడవని కొండంత ఆశతోని అమ్మ చేర వచ్చి తిని అండ తీర్చి కాపాడరా.
ఇంకా ఫైనల్గా మేము దీపం పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మనం ఇక్కడ దీపం పెట్టుకునేది అయిపోయినాక ఇంకా ప్రదక్షిణాలు చేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళడమే. ఇక్కడ మమ్మీ పూజ చేసేది అయిపోయినాక ఇంకా నేను కూడా వెళ్ళి అక్కడ నించొని దండం పెట్టుకున్నాను. ఇదిగోండి మేము పూజ చేసుకున్నది. ఇలాగే అందరూ వచ్చి చేసుకుంటారు ఇక్కడ పూజలు, దీపం పెట్టుకోవడం ఇవన్నీ. ఈవినింగ్ కాబట్టి కొంచెం తక్కువ మంది ఉన్నారు, కానీ మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే ఇంకా చాలామంది అయితే ఉంటారు. ఫుల్ రష్గా ఉంటుంది. మార్నింగ్ అయితే ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఫ్రీగా ఉంటుంది, ఈవినింగ్ అయితే ఇంకొంచెం రష్ ఉంటారు. ఇంకా మేము దీపం పెట్టుకునేది అయిపోయినాక ప్రదక్షిణాలకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట, ఎక్కువ మంది ఉన్నారని. ఇంకా అక్కడ మనం నడవాల్సిన కూడా అవసరం లేదు, వాళ్ళే నెట్టుకుంటూ వెళ్ళిపోతారు, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇటు సైడ్ విగ్రహాలు ఉంటాయి, ఇంకా అక్కడ కూడా పూజ చేస్తూ ఉన్నారు అందరూ. అన్నీ శివుడి లింగాలు ఇంకా విగ్రహాలు అయితే ఉంటాయి. ఇంకా అలా ఒక ప్రదక్షిణాలు చేసేటప్పటికి చాలా టైం అయితే అయిపోద్ది మొత్తం అయ్యేసరికి. ఇంకా మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని అయితే వచ్చేసాం. ఇంకా మా అక్కకి వీడియోలోకి రావాలంటే సిగ్గు అనమాట, ఇంకా అందుకని దాక్కుంటూ ఉంది. ఇంకా మేమైతే ప్రసాదం తినేసి ఇంకా శివాలయంలోకి గాయత్రి అమ్మదేవి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇంకా ప్రసాదం తినేయడం అయితే అయిపోయింది. ఇంకా మేము శివాలయంలోకి వెళ్ళడానికి బయట దాకా ఉందన్నమాట క్యూ, ఇంకా దాంట్లో నించో ఉన్నాం. ఇంకా ఫైనల్గా పైకి వచ్చేసినాక చూడండి వెనకాల ఎంతమంది ఉన్నారు.
పోవాల నేను
వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా, ఇక్కడైతే రోజుకి ఒక్కలాగా అమ్మవారిని అలంకరిస్తారు అని. ఈరోజు అయితే చండీ అలంకరణ అయితే చేశారు. ఇంక ఇక్కడ వీడియో తీసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇందాక మీకు లోపలికి వచ్చేటప్పుడు బయట లైటింగ్ అయితే చూపించలేదు కదా, చూడండి ఎంత బాగా చేశారో లైటింగ్ ఇదంతా కూడాను. ఇక్కడ మీకు లైటింగ్లో కనిపిస్తున్నాయి కదా ఈ అమ్మవారి రూపాలు, రోజుకొకటిలాగా అలంకరిస్తారు అక్కడ.
అండ్ ఇది వచ్చేసి కళ్యాణ మండపం అనమాట. ఇక్కడైతే భజనలు చేస్తూ ఉంటారు మాలేసుకున్న వాళ్ళు. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు ఫ్రైడ్ రైస్ అయితే వేయించుకొని వచ్చేసాము. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon. Bye.